శ్రీమన్నారాయణోడాను నారాయణ నారాయణ.
జై సద్గురు మహారాజ్ కి.
అప్పుడు అరే మీ భర్తలు అంచే కూర్చున్నారు కొడుకులారా, దేవుడు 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 కూర్చున్నారా? లేవుడి, ఏ లేవురా లేవు ఉండు. అరే కూర్చోమని భర్త లేవుడు ముగ్గురు. అరే వా
నిలబడు నిలబడు, ముగ్గురు నిలబడు. విష్ణు ఈశ్వర బ్రహ్మ త్రిమూర్తులు వచ్చేసారు.
ఏం చేయాలి?
ఇప్పుడే ఇప్పుడే వచ్చారు, ఇప్పుడే వచ్చారు, ఇప్పుడే వచ్చారు.
దూరంగా కూర్చున్నా.
అడవిలో అడవిలో తిరుగుతున్నారు, ఆకాశంలో తిరుగుతున్నారు.
నాయనా ఎవరయ్యా మీ అమ్మ నాయన ఎవరు? ఎవరు
మాకే తెలియదు అంటారు.
మాకేం తెలియదు.
మాకు తెలియదు.
ఓ
అమ్మ ఎవరో మాకు తెలియదు.
అమ్మ ఎవరో మాకు తెలియదు,
అమ్మ ఎవరో
అమ్మ ఎవరో మాకు తెలియదు,
అమ్మ నాయనలెవరో మాకు తెలియదయ్యా.
అమ్మ నాయన ఎవరో మాకు తెలియదయ్యా,
ఏమి యా అమ్మ నాయనలెవరో మాకే తెలియదయ్యా.
అమ్మ నాయన ఎవరో మాకే తెలియదయ్యా,
నీవు ఎవడవో మాకేమడుగుతున్నావు, నీవు ఎవడవో
మాకేమని పెడుతున్నావు నీవు ఎవడవో,
మాకేమడుగుతున్నావు, నీవు ఎవడవో.
మాకేమనుతున్నావు నీవు ఎవడో.
సద్గురు మహారాజుకి అయ్యా మీకు చుట్టాలు వచ్చిన నన్ను ఎవరంటారా? మీ చుట్టాలు అవునా పోదునా? అయ్యా అయ్యా తోడు నీవే మాకయ్యా, నీవే ఓ శివయ్యా.
ఏ దిక్కు తోడు నీవే మాకయ్యా, నీవే దిక్కువయ్యా,
తోడు నీవు మాకయ్యా, నీవే ఓ శివయ్యా.
తోడు నీడ మాకయ్యా, నీవే ఓ శివయ్యా,
నీ నామము చెప్పావా నీవు వాడవయ్యా.
నీ నామము చెప్పావా నీవే వాడవయ్యా,
నీ నామము చెప్పావా నీ నామమెవరయ్యా.
నీ నామము చెప్పావా నీ నామమెవరయ్యా,
నీ నామమేమయ్యా,
నీ నామమేమయ్యా,
నీ నామమేమయ్యా.
నీ నామమేమయ్యా.
అయ్యా
జై సద్గురు మహారాజ్ కీ జై.
వీళ్ళు ఎక్కడ నన్ను నా పేరు అడుగుతున్నారా? అయ్యా నా పేరు ఏమంటారు చూసినావా?
నీ పేరేం పేరు?
ముసోడు ఏమంటారు? అన్నీ తెలిసిన వాణి శ్రీమన్నారాయణుడా,
అన్నీ తెలిసిన వాణి శ్రీమన్నారాయణుడను,
తెలిసిన వాణి శ్రీమన్నారాయణుడా,
అన్నీ తెలిసిన వాడను శ్రీమన్నారాయణుడను,
శ్రీకృష్ణమూర్తిని శ్రీమన్నారాయణుడా,
శ్రీమన్నారాయణుడను,
భూతల్లి నన్ను పిలిచే నీకోసమూర్తిరా,
భూతల్లి నన్ను వెలితే నీకోగా ఓతేనే,
భూదేవత నన్ను పిలిచే నీకోసమూర్తిరా,
భూదేవత నన్ను పిలిచే నీకోసమోతీరా,
నీకోసమూర్తినా,
నీకోసమోతీరా,
నీకోసమూర్తినా.
నీకోసమోతీరా.
అయ్యా మీకోసం వచ్చిన మీ అమ్మ నాయన ఎవరు లేరా?
ఏమో తెలియదు నాకు, తెలియదు తెలియదు.
లేరా? లేరా? వీళ్ళు ఎట్టున్నారేం రా, ఇప్పుడు ముందు లేకున్నాడు, ఈడేమో ఏం తెలియనట్టున్నాడు, ఈడేమో ఎత్తడి ఉన్నాడు.
అన్నీ తెలుసండి.
అయితే పెద్దోడు కావచ్చు. ఏంది ఈ పెద్దోడు, ఈ నటుడు
అన్నీ తెలుసు కానీ తెలియనట్టు ఉంటాడు. యాదా ఇక్కడ
బాగా
చిత్రాంగుడు, చిన్నాడు చిత్రాంగుడు.
నేను దూరం దూరం తెలుస్తాయి.
అమ్మో,
అరేవా, పనికి మళ్ళిన వారలు మీరే, పనివైన వాడే వీడు, పనివైన వాడే,
పనికి మళ్ళిన వారలు వీరు, పని వాడే వీడు,
పనివైన వాడే వీడు, పనివైన వాడే.
పని అయిన వాడే వీడు, పనికైన వాడే వీడు. సద్గురు మహారాజ్ కీ జై.
నాయనా ఈ కొడుకును సోయికి వచ్చిండ్రా, ఇలా పనిచేస్తా.
చెయ్యి చెయ్యి పెళ్ళి చెయ్యి.
అయ్యా మీరు చెప్పినట్టు నేనా చెప్పిన వింటారా? ఏమా వింటారా వినరా?
ఇంటర్ నే దిక్కు ఇంకెవరు మాకు? యాదా ఇక్కడ గక్కడికి పోతున్నావు?
చెప్పు, వింటారా లేదా?
ఇంటర్ ఇంటర్
వింటారా?
అరే వా, మీకు నేను అన్ని చేస్తా, అన్ని చేస్తా.
ఆ. చెయ్యి.
కలియుగంలో పేరు పెడతా, మూల మూలం దేవతలు ఇస్తా, మీ నామరూపాన్ని కొలిపిస్తా, ప్రతి మనిషిలో మెలిగిపిస్తా.
మీరేం చేసినా ఒప్పుకుంటాం, ఏం చేసినా ఒప్పుకుంటాం, ఏం చేసినా ఒప్పుకుంటాం.
ఏమంటారు? రైట్. నీవు బ్రహ్మ నీవు హరిరా నీవే చిన్న శివుడవా.
నీవు బ్రహ్మ నీవు శివుడు నీవే చిన్నవాడవా.
నీవు బ్రహ్మ నీవు హరిరా నీవే పరమా శివుడవా.
నీవు బ్రహ్మ నీవు హరివా నీవే పరమాశివుడవా.
నీవే పరమా శివుడవా.
నీవే పరమాశివుడవా.
నీది ఓపిక ఓపుతేనే నిల్వకే విధి బ్రహ్మవా.
నీది ఓపిక ఓపుతే విధి నిల్వకే విధి బ్రహ్మరా.
నీవే నిల్వకు బ్రహ్మవా.
నీవే నిలవకు బ్రహ్మరా.
అన్నిగా నీ చేతులుంటాయి ఎందుకో నువ్వు మరువవా.
అన్నిగాను ఎందుకు నిలువరా.
అన్ని నీ చేతులు ఉంటాయి ఎందుకో నువ్వు పొంగవా.
అన్ని నీ చేతులుంటే ఎందుకు నీవు పొంగవా.
సద్గురు మహారాజ్కి.
జై.
ఈ నాయన నీకు బ్రహ్మ నేను పేరు పెట్టిన శ్రీమన్నారాయణుడి. అందుకే మీరు సండి భావాల వాడి మీకు అవతారం ఎత్తి మీకు ఉరమడికి నేను ఈ విధంగా పెంచి మీ ఎంబడి నేను ఉన్నాను. తప్పక విశ్వనాథుడు ఏమంటిస్తాడు, ఈ భూలోకం పాపం ఎక్కువైపోయింది, అందుకే మీరు మొదలెడతాను చెప్పి ఆ సౌడమ్మని చేసి లోకాన్ని సూర్యుని పిలిచి చంద్రుని పిలిచి అన్ని చేసి నేను సౌడమ్మ శక్తులకు అందరికీ భజించి, అందుకే ఆ సౌడమ్మకు నేను రాజ్యమంతా నటలో ఉప్పచెప్పి, అందుకే రాజమేలు అని చెప్పినాక ఆ సౌడమ్మ కడుపులో మీకు జన్మించి పొంగిన బిడ్డను తీసుకొచ్చి నాశనం చేసి ఆ బసం చేసినాక నీ బసం చేస్తే ఆ చిన్నను నోటి గుండా పోయి కడుపు బయటికి వెళ్ళి అమ్మని ఎంత వినకపోతే తల్లిని బసం చేసి ఆ భూలోకమంతా ఎదలితే ఏమైంది? మరణామిగనులు నేమములే గను మా కాళీ గలదో నామము మా కాళీ గలదో.
మరణాలే మాకాలే గలయో మాకాలే గలయో.
అమ్మ రావే మా కాళమ్మ, అమ్మ నువ్వు రావే మాకు, అమ్మ నువ్వు రావే.
అమ్మానే మంగళమ్మ అమ్మానే
ఓ ఆ భూదేవాతమ్మా శాంతిలున్నావా? భూదేవాతమ్మా శాంతిలున్నావా?
భూదేవతమ్మా యాదిలున్నావా?
జనకుమారాజుకి అప్పుడు అనగానే కూర్చోండి. ఇందుకు ఇద్దరికి ముగ్గురికి ఉపచెప్పి పోయి అక్కడ వంగ తొమ్మిదిగురు ముగ్గురు లేక ముగ్గురు లేక ముగ్గురు లేక ఉన్నారు. తొమ్మిదిగురు వాడుతున్నారు. అమ్మా మీరెవరే ఇక్కడ ఉన్నారు? నారాయణ మా గతికి అయింది, మాకెవరు లేరు దిక్కు.
ఎవరు లేరు దిక్కు.
అమ్మా మీరు ముగ్గురు ఒక లేక మీరు ముగ్గురు లేక మీరు ముగ్గురు లేకుండా ఎట్లా అంటే వాళ్ళు దేవకన్యలు, వీళ్ళు బాలకన్యలు, మేము కాము, మేము మరి ఏంది శృతి, ఏంది మేము శృతి కన్యలం. శృతి అంటే మీరు సంసారం చేస్తారా ఏమో కానీ శృతి కన్యలు. అయ్యే అయితే అమ్మా మీ అమ్మ అమ్మ నాయన ఎవరు లేరు, నీవే దిక్కు. అట్ట నా పేరు ఏమన్నా పెట్టుకో. వాళ్ళు చూస్తే ఇట్లే ఉన్నారయ్యా, వాళ్ళు చూస్తే సేమ్ సేమ్ ఉన్నారు.
ఇట్లే ఉన్నారు.
వారే వా చూసి అమ్మా ఓహో నీ పేరు ఒకటి నీ పేరు పెట్టి
సేమ్ సేమ్. పేరు అడగానే సిగ్గుపడుతున్నారు జర.
నేను దూరం ఉంటా అయ్యా, మీరు కేసు కేసు సన్నం సన్నం అయిపోయి.
పెళ్ళికి వచ్చిండ్రు.
అమ్మా సాధేనా చేయో బేట సరస్వతి వే ఆ సరస్వతి వే.
సాధన జయమ్మ సరస్వతి.
ఆ సక్కాని రూపంబు సాధన తోలియుండు ఆ సరస్వా అయ్యో పతివా.
సకాని రూపంబు
సద్గురు మహారాజ్కి. అమ్మా ఓపిక ఉండు తల్లి, ఎవరూ లేరు, మేమే ఉంటాను. మీకు నేను తోడు చేసి మీకు తప్పకుండా సుఖపరుస్తాను, మీకు నేను దేవతలు చేస్తాను. నారాయణ ఏమని అన్నాక ఏం చెప్పి ఏమని వస్తే లక్ష్మీ నడకలో కాంత కలమందోనే మమునా ఆహా నడకరా బిడ్డ నడకరా. ఆహా లక్ష్మీ పుత్రి కావమ్మా నీ జాడా తెలిసెనమ్మా ఆ నడకరా లక్ష్మీ పుత్రికా. సద్గురు మహారాజ్కి. అమ్మా నీకెన్ని బాధలే ఈగే గలగోనమ్మా ఆ చిన్న అయ్యో చిన్న ఆ నీ నామములో నేనే బాధలాయున్నా ఆ పుత్రికా అయ్యో పుత్రికా. ఆ పార్వతీ నామము పాప పుణ్యము గలగే ఆ పుత్రికా అయ్యో పుత్రికా. ఎన్ని గోసలు.
తల్లి భూలోకము నీకమ్మా, ఆ బాలిక అయ్యో బాలిక.
ఎన్నో గోతలోరమ్మ
ఆ దిక్కులేని బిడ్డలు నీకే గోతాలమ్మా, అయ్యో బాలిక, అయ్యో బాలిక. 116 మంది బిడ్డలోనే కమ్మా, అయ్యో బాలిక, అయ్యో బాలిక. లోకమంతా నీ పిల్లలు రాజా మేలోనమ్మా, అయ్యో బాలిక, అయ్యో బాలిక.
లోకమంతా నీ పిల్లలు రాజా మేలోనమ్మా బాలిక.
ఎవరైనా పార్వతి మాయమ్మ అంటారు, అయ్యో బాలిక, అయ్యో బాలిక.
ఎవరైనా పార్వతి అంటారు బాలిక.
సద్గురు మహారాజుకి. అమ్మా, ప్రపంచమంతా నీ పిల్లలే, వాళ్ళకి పరి లేకుంటే ఈ లోకమంతా నీ పిల్లలు ఉంటారు. అయ్యో నా కర్మ, నా కర్మ, అయ్యో నారాయణ ఇష్టం ఏమని అన్నప్పుడు ఇలా మాటిచ్చి వాళ్ళ దగ్గరకు పోయి మాట్లాడి ఏర్పంచి కైలాసం నుంచి సింహ అందుకే విశ్వనాథులు పిలిచి అందుకే ముగ్గురికి భూతార్థం చేపించి ఏర్పాటు చేసినాక ఈమె చూసి పక్క జరగమన్నాడు. ఇంకో చూసిన ఆయన చూసిన ఆయన పక్క జరిగినాడు. ఈమె లేపితే పక్క ఇంకో చూసి దగ్గర అయినాక ఎక్కడ దాకా పెట్టినాక శుభకార్యం. అయ్యా ఏమంటావు? ఇది బాగా ఆలోచన చేస్తే మన భారతదేశం పని లేకుండా పనికి రారు, ఎవరు రావద్దు. సిగ్గు శరం ఉంటే, మీకు బుద్ధి ఉంటే సంకాలాంతే చచ్చిపో. నేను ఎవరి అప్పకు బాకీ లేను, ఎవరి అమ్మకు బాకీ లేను, నేను ఏ దేవునికి బాకీ లేను, ఏ పరమాత్మకి బాకీ లేను. నేను భూమికి కూడా నేను తప్పు చేయలేను. అందుకే నా జీవన రోజులు తప్పగా ఈ భూమిని సేవ చేసిపోతా. సర్వదేవతలు నా వెంబడి ఉంటారు. ఏకవలెను ఎల్లమ్మ నేనాడో నేనమ్మా.